Jagtial పట్టణంలోని FCGM చర్చిలో Jagtial MLA డాక్టర్ సంజయ్ కుమార్ పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. Jagtial మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్. కార్యక్రమంలో మాజీ చైర్మన్ నాగభూషణం, మాజీ కౌన్సిలర్లు లతా జగన్, దాసరి లావణ్య, ప్రవీణ్, కొలగాని ప్రేమలత సత్యం, మేక పద్మావతి పవన్, కూతురు పద్మ, చిన్న చంద్రయ్య, Jagtial పట్టణ నాయకులు, యూత్ నాయకులు, క్రైస్తవ సోదరులు సెల్వం, విఘ్నేష్ తదితరులు పాల్గొన్నారు.
గారు ఫోన్ చేశారు నాకు, విఘ్నేష్ బ్రదర్ ఫోన్ చేశారు. వెళ్ళాం ప్రియులారా. వెళ్ళిన తర్వాత వారు చెప్పిన ప్రకారమే కొన్ని నెలల్లోనే ఆ పనిని పూర్తి చేసిన నాయకులు మన సంజయ్ కుమార్ గారు ప్రియులారా. అంటే ఏదో మన ముందట చెప్పడం మాత్రమే కాదు, మన ముందట ఏదో హామీలు ఇవ్వడం మాత్రమే కాదు, చెప్పిన మాటను తూచి తప్పక పాటించి మన మేలును కాంక్షించేవారు మన MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారు యేసు నామములో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం ప్రియులారా. సో ఇలా దాని తర్వాత పాస్టర్స్కి కొన్ని అవసరతలు ఉన్నాయని చెప్పి సార్ని ఎప్పుడు కలిసినా కానీ ప్రత్యేకించి లోపలి తీసుకెళ్ళి మీ అవసరత ఏందని మనల్ని ప్రత్యేకించి కూర్చుండబెట్టి అడిగి, సార్ ఈ అవసరత ఉంది అని అడిగినప్పుడు కాదు అనకుండా సేవకులకు, పాస్టర్లకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ కావచ్చు, ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, వాటిని కూడా మంజూరు చేసిన నాయకులు మన సంజయ్ కుమార్ గారు ప్రియులారా. మరి వారిని దేవుడు నిండు నూరెళ్ళు ఆశీర్వదించాలని, ఏ రీ ఏ రీతిగా అయితే ఇశ్రాయేలు రాజ్యాన్ని ఏలడానికి సొలొమోను రాజైనప్పుడు దేవుడు ప్రత్యక్షమై కలలో ప్రత్యక్షమై అడిగాడు, సొలొమోను నీకేం కావాలని అడిగితే రాజు అడిగిన మాట, నాకు వెండి బంగారం లద్దు, నా శత్రువుల మరణం నాకు వద్దు, కానీ నీ ప్రజలను ఏలుటకు జ్ఞానం ఇమ్మని అడిగాడు. హల్లెలూయా. అట్టి జ్ఞానంతో ఆయన పరిపాలించిన రోజులలో ఒక్క యుద్ధం కూడా జరగలేదు ప్రియులారా. ప్రజలందరూ సుభిక్షంగా ఆనందంగా ఆ యొక్క రాజ్య అభివృద్ధి జరిగింది. అదే రీతిగా ఈరోజు వారి పుట్టినరోజును పురస్కరించుకొని మనందరం సంఘముగా యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రార్థిస్తూ ఉండగా వారికి దేవుడు ఇంకా Jagtial నియోజకవర్గాన్ని మంచి జ్ఞానంతో వారు ఏలునట్లు, ప్రభుత్వ సహాయ సహకారాలు వాళ్ళకు అందునట్లు, ఇదిగో వారితో పాటు పనిచేస్తున్న నాయకులందరికీ కూడా మంచి ఆరోగ్యాలు, వారికి కూడా మంచి ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహించి ఇంకా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధిలో వారు అద్భుతంగా వాడబడినట్లు. ఎందుకంటే దేవుడే అన్నాడు, రాజులకు ఏమిస్తానన్నాడండి? ఆ అధిక బలము లేదా బలం ఇస్తానన్న దేవుడు ప్రియులారా. రాజులకు దేవుడు బలం ఇవ్వకపోతే వారు పనిచేయలేరు కనుక ఆ కావలసిన శరీర బలం కావచ్చు, జ్ఞాన బలం కావచ్చు, ఆర్థిక బలం కావచ్చు, అన్ని బలములు మన డాక్టర్ సంజయ్ కుమార్ గారికి దేవుడు చేకూర్చి ఇంకా వారి యొక్క హయాంలో అద్భుతమైన అభివృద్ధి బాటలో వారు నడిపించినట్లు దేవుడు కృప చూపించను గాక. మరి అందరం కూడా అక్కడ లేచి నిలబడి.
ఈరోజు మన Jagtial శాసనసభ్యులు గారి జన్మదిన సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసి ఈ కేక్ కటింగ్ చేస్తే మరి మీ అందరి ద్వారా ఆయనకు ప్రశంసలు, జన్మదిన శుభాకాంక్షలు చేకూరుతాయని చెప్పేసి సందర్భంగా మేము ఇక్కడికి విచ్చేసి మరి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన సెల్వం గారికి, విఘ్నేష్ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే నాతో పాటు సంజయ్ అన్నను మరి మీ అందరినీ కూడా ఇక్కడికి ఎంకరేజ్ చేయడానికి విచ్చేసిన మా మహిళా సోదరి మనులందరికీ, మా కౌన్సిలర్ సోదరి మనులందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన సంజయ్ అన్న సైన్యానికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరిది ఒకటే విషయం, ప్రతి ఒక్కరికి తెలుసు, ఆ యేసు మనందరినీ నడిపిస్తున్నాడనే విషయం మనందరికీ తెలుసు. అలాగే ఈ సంఘంకి ఒక ప్రత్యేకత ఉంది. ఖచ్చితంగా ఆ యేసుని మీరందరూ ఎలాగైతే నమ్ముతాడో కుల మత భేదాలు లేకుండా సంజయ్ అన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించడంలో ముందుంటాడు. కాబట్టి మరి మీరందరూ ఇలాగే ఆ యేసయ్యను ప్రార్థించి మరి ఆయనకి ఇంకా కూడా సేవ చేసుకునే భాగ్యాన్ని మీరందరూ కలిగించాలని యేసయ్యను ప్రార్థించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీ అందరి ప్రార్థనలతోని మనందరికీ Jagityal నియోజకవర్గాన్ని కూడా ఇంకా ఎంతగానో డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్తాడు. మనందరి కోరికలు ఉన్నాయి, మనందరికీ ఇంకెన్నో ప్రభుత్వం నుంచి ఫలించాల్సిన ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మరి అవన్నీ మనకి రావాలి, అందజేయాలి అని అంటే సంజయ్ అన్న బాగుండాలి, ఆయన ముందుకు నడవాలి, ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. అలా పనిచేస్తేనే మన బాధలు ఏమున్నా కానీ తీరుతాయని చెప్పేసి ఆ యేసుని మీరందరూ నమ్ముకున్నారు. మీ బాధలు ఏమీ లేకుండా యేసయ్య మిమ్మల్ని నడిపించినట్టే మరి ప్రత్యక్షంగా కనిపించే రూపంలో ఉన్న సంజయ్ అన్నను కూడా మనం అలాగే కోరుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి, మనకి ఎలాంటి బాధలు కలగకుండా ఉండాలని. అట్లాగే ఆ యేసయ్యను మళ్ళొక్కసారి ప్రార్థించి ఇట్లాగే సంజయ్ అన్నను నిండు నూరేళ్లు క్షేమంగా ఉంచాలని కోరుకోవాలి మీరందరూ. ఇలాగే ఆయన ఆధ్వర్యంలో మేమందరం పనిచేయాలి, పనిచేసి మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు దక్కించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి, మహిళా మనులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.